నమస్కారం అండి. మీ పిల్లలు ఒక IAS, IPS లాంటి సివిల్ సర్వీసెస్ సాధించాలని మీరు అనుకుంటే ఈ లక్షణాలు చెక్ చేసుకోండి. మొట్టమొదటి ఏం కావాలి అంటే ఒక లాంగ్ విజన్, ఒక దీర్ఘకాలమైన ప్రణాళిక కావాలి. ఎందుకంటే ఇది చిన్న రోజులు ఒక రోజు జరిగే పని కాదు, ఇది వన్ డే జాబ్ కాదు. ఒక two years three years plan చేసుకోండి. సెకండ్ ఏం కావాలంటే PRESERVERANCE కావాలి. అంటే మనం ఒక సినిమా చూడగానే హీరోలాగా ఉండాలనుకోవటం, బయట వస్తే మామూలుగా అయిపోతాం. అలా కాకుండా ఖచ్చితంగా నేను సాధించాలనేటువంటి ఆ భావన మీ పిల్లల్లో ఉండాలి, మీరు ప్రోత్సహించాలి. సో థర్డ్ వన్ ఏం కావాలంటే MENTORSHIP. ఎందుకంటే ఒక చేయి చేయబట్టి నడిపించేటువంటి తండ్రిలాగా ఈ UPSC ప్రిపరేషన్లో ఖచ్చితంగా వాళ్ళు డిస్టర్బ్ కాకుండా సరైన గైడెన్స్ ఇచ్చేటువంటి MENTORSHIP కావాలి. Fourth one hard work. Hard work అంటే మనం ఏం బండలు పగలగొట్టడం లేదు, ఇంకొక రైతులా కష్టపడడం లేదు. ఇప్పటివరకు ఏం చేసామో అలాంటిది టైంని వేస్ట్ కాకుండా, డిస్ట్రాక్షన్ లేకుండా కేవలం ఫోకస్ అంతా UPSC పెట్టేటువంటి ఈ HARDWORK కావాలి. Last FAMILY SUPPORT. ఆ ఫ్యామిలీలో రకరకాలైనటువంటి సమస్యలు ఉండొచ్చు, ఎలాంటి దాన్ని కూడా డిస్టర్బ్ కాకుండా కంటిన్యూ అయ్యే విధంగా ఉంటే ఖచ్చితంగా కంపార్ట్మెంటల్ స్టూడెంట్ కూడా can get through the examination. అంటే మీ పిల్లలు కంపార్ట్మెంట్ తెచ్చుకోమని లేదు, మీ పిల్లలు కానీ మార్క్స్ కానీ ఇంకొంచెం తెలివితేటలు ఉంటే ఈజీగా ఎవరైనా కూడా ఈ ఫైవ్ క్యారెక్టర్స్తో anybody can crack the civils.